వికారాబాద్ జిల్లా వికారాబాద్ పట్టణంలోని రామయ్యగూడ రోడ్లో గత ఐదు సంవత్సరాల క్రితం నాగారంకు చెందిన రాజు అనే వ్యక్తి హార్డ్వేర్ షాప్ పెట్టడం జరిగింది నిన్న రాత్రి నాలుగు గంటలకు ఒక్కసారిగా షాప్లో చెలరేగిన మంటలు పూర్తిగా షాప్ని దద్దం చేశాయి ఫైర్ సిబ్బంది వెంటనే స్పందించి నాలుగు గంటల తర్వాత చెలరేగుతున్న మంటలను దా అదుపు చేశారు మంటలు అదుపు చేయడంలో వికారాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రమేష్ మరియు మున్సిపల్ సిబ్బంది అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ కూడా ఇక్కడ వచ్చి మంటలు అదుపు చేయడంలో సహకరించారు అందరు కూడా సెకండ్ ఫ్లోర్లో ఉన్నారంట వాళ్ళందరినీ ఫస్ట్ రెస్క్యూ చేసిండ్రు ఎందుకంటే ఫస్ట్ ప్రాణం ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళు ప్రాణాలకు బిగించి పైన సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఇద్దరు పాపలనే ఈమె పాడికి తీసుకొచ్చిండ్రు నిజంగా నేనైతే అప్రిషియేట్ చేస్తున్నా తర్వాత ఎందుకంటే ఆస్తి ఉంటే తర్వాత డబ్బులు సంపాదించుకోవచ్చు కానీ ప్రాణాలు అయితే సంపాదించుకోలేము కదా కాబట్టి వీళ్ళు బాగా చేసిండ్రు మాకు ఫోన్ రాగానే మాకు అరౌండ్ ఫార్టీ టు ఫైవ్ ఆ టైంలో మనకి ఫోన్ వచ్చింది వెంబడే స్పందించి అంటే ఫైర్ వెహికల్ వచ్చింది ఆల్రెడీ దాంట్లో వాటర్ సరిపోవట్లేదు మళ్ళీ వెళ్ళింది ఫిల్ చేయడం చేస్తాను రావడానికి చెప్పి నేను మాకు చెప్పిన ఫోన్లో ఎంపర్టైన్మెంట్ కమిషనర్ గారికి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ వచ్చేసి మా మున్సిపల్ ట్యాంకర్స్ కూడా పంపించడం జరిగింది జెట్టింగ్ మిషన్ జెట్టింగ్ మిషన్లో కూడా వాటర్ ఉంటుంది పెద్ద పైప్ ఉంటుంది కాబట్టి అది కూడా పంపించినాము అండ్ తర్వాత జేసీబీ ఎస్పీ కూడా పంపించినాము అయితే ఇక్కడ అంత పరిస్థితి ఎట్లా ఉందంటే పాపం జీవనోపాధి అయితే కోల్పోయింది నాగిపై వాళ్ళ పేరు ఆమె పేరు మీదనే షాప్ ఈరోజు రామయ్యగూడలోని రామయ్యగూడ రోడ్ల నాగలక్ష్మి హార్డ్వేర్ ఇది మధ్యరాత్రి మూడు నాలుగు గంటలు ఆ మధ్య ప్రాంతంలో ఫైర్ స్టార్ట్ అయింది స్టార్ట్ కాకపోయినా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఫైర్ సిబ్బంది అగ్నిమాపక సిబ్బంది మరియు పోలీసు మరియు మున్సిపల్ టైంకి స్పందించి స్పీకర్ గారు కూడా ఫోన్ చేసిండ్రు స్పీకర్ గారు ఏం చెప్తున్నారంటే కలెక్టర్ గారితో మాట్లాడి ప్రభుత్వ పరంగా ఎలాంటి సహాయం చేయాల్సిన తప్పకుండా చేసాము వాళ్ళకి మనోధైర్యాన్ని కల్పించండి అని స్పీకర్ గారు కూడా ఫోన్ చేసిండ్రు డైరెక్ట్ వీళ్ళతో కూడా మాట్లాడింది ఇప్పుడు స్పీకర్ గారు రమేష్ గారు వైస్ చైర్మన్ మాజీ వైస్ చైర్మన్ రమేష్ గారు మాట్లాడిపించింది స్పీకర్ గారితో కాబట్టి స్పీకర్ గారు ఉన్నమ్మా అండగా ఏమున్నదని ప్రభుత్వ పరంగా ఎలాంటి సహాయం అంది అంచాలండగా స్పీకర్ గారు చేస్తారు మీరేం ఆధైర్యపడకండి ఎందుకంటే మన చేతిలో అయితే లేదు కదా స్పీకర్ గారు తెలుసు కదా ప్రసాద్ అన్న గటమ్ ప్రసాద్ కుమార్ ఆయన దృష్టికి కూడా పోయింది మేము తీసుకెళ్ళినాము ఆయన కూడా డైరెక్ట్ ఫోన్ చేసింది మీ బాబుతో మాట్లాడింద్రు అందరితో కూడా మాట్లాడిండ్రు తప్పకుండా అసలు ప్రభుత్వ సహాయం ఏమి తప్పకుండా చేపిస్తాను సరేనా ఇంకోటి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మొన్ననే న్యూ గంజ్లో ఒకటి ఫర్టిలైజర్ షాప్లో ఇదే ఫైర్ యాక్సిడెంట్ అలా ఇవాళ హార్డ్వేర్ షాప్లో ఇదే ఫైర్ యాక్సిడెంట్ సో అందరికీ ఏం చెప్తున్నానంటే రాత్రి పడుకునే ముందు మీరు షాప్ షటర్ క్లోజ్ చేసి పోయే ముందు దయచేసి అన్నీ కూడా ఆఫ్ చేయండి చేయండి ఇంకోటి ఇన్సూరెన్స్ కంపల్సరీ తీసుకోండి ఎంత చిన్న షాప్ అయినా ఎంత పెద్ద షాప్ అయినా ఇన్సూరెన్స్ మాత్రం కంపల్సరీ తీసుకోండి ఇవాళ వీళ్ళ షాప్కి ఇన్సూరెన్స్ చేపించి ఉంటే ఇంత బాధపడాల్సి ఉంది అయితే కాదు ఎందుకంటే మనము ఇయర్లీ కట్టే దాని మీద చూసుకుంటాం కానీ ఒకవేళ ఏదైనా ఇలాంటి ప్రమాదం జరిగితే ఇన్సూరెన్స్ కంపెనీలు అనేవి మనకు చాలా అండగా ఉంటాయి కాబట్టి నేను అందరికీ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా కంపల్సరీ ఇంకోటి మున్సిపల్ ట్రేడ్ లైసెన్స్ కూడా తప్పకుండా తీసుకోండి ఇది ఇన్సూరెన్స్ అనేది అన్నిట్ల మీకు సహాయంగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఈ రోజు వీళ్ళ జరిగింది రేపు ఇంకొకరు జరగవచ్చు అది అప్రమత్తంగా ఉండడం అయితే మన చేతనే ఉంది ఇంకోటి స్పీకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఆన్ స్పీకర్ ప్రసాదనికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఆన్ టైంలో అన్న ప్రతిదానికి స్పందిస్తారు మనందరికీ అండగా ఉంటారు అమ్మ నేను హామీ ఇస్తున్నా ఏమున్నదని ప్రసాదన దృష్టికి తీసుకెళ్ళి తప్ప హెల్ప్ చేయాల్సి ఉన్న గవర్నమెంట్ గవర్నమెంట్ పరంగా ప్రభుత్వ పరంగా ఏమి మీకు అందుతుందో అది కంపల్సరీ చేపిస్తుంది సరేనా అంటే అది కారణాలు అయితే తెలియాల్సింది అసలు దేని గురించి జరిగింది ఎట్లా జరిగింది అనేది ఇది హార్డ్వేర్ షాప్ మొత్తం అంతా వాళ్ళ స్టాక్ చాలా డబ్బులు ఇస్తున్నారు దగ్గర దగ్గర రెండు ఫ్లోర్ల వరకు స్టాకే ఉంది మరి బిల్డింగ్స్ కూడా వాళ్ళు సెకండ్ ఫ్లోర్లో ఉంటున్నారు మొత్తం వాళ్ళ ఇందు కూడా మొత్తం అంతా డ్యామేజ్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫైర్ సిబ్బందికి వెంటారు అంటే వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే వీళ్ళు